దేవుని నమ్ముకున్న వారు ఎలా వర్ధిల్లుతారో ఒక మాట చెప్పనా? రెండు ప్లస్ రెండు అంత నాలుగు, నాలుగు ప్లస్ రెండు అంత ఆరు. ఇది పెరగడం. దేవుడు తలుచుకుంటే నీ జీవితాన్ని ఎలా పురోగతి చేస్తారు తెలుసా? ఇప్పుడు పురోగతి అంటే వర్ధిల్లడం అంటే ఏంటో ఒకసారి లెక్క మారుద్దాం. దేవుని లెక్క ఎలాగుంటదంటే రెండు ప్లస్ రెండు కాదు, రెండు రెళ్ళు ఎంత, నాలుగు నాలుగులు ఎంత. దేవుని లెక్క అది చూసావా? నీ లెక్క వేరు, దేవుని లెక్క వేరు. పదహారు ఇంటూ పదహారు ఎంత? రెండు వందల యాభై ఆరు. రెండు వందల యాభై ఆరు ఇంటూ రెండు వందల యాభై ఆరు ఎంత? దేవుని లెక్క అలా ఉంటది. దేవునికి స్తోత్రం చెప్పు. మూడు అడుగులు వేసేసరికి నువ్వు ఎక్కడో ఉన్నావు, అరవై ఐదు వేలకు వెళ్ళిపోయావు ఎక్కడికో లెక్క. నాలుగో స్టెప్లోనే ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పండి? వేల సంఖ్యలోకి వెళ్ళావు. ఎంత కష్టపడినానండి, ఆ పది సంఖ్యలోనే ఉంటావు. రెండు ప్లస్ రెండు నాలుగు, నాలుగు ప్లస్ రెండు ఆరు, ఆరు ప్లస్ ఎనిమిది. నీ తరతరాలు వర్ధిల్లింప చేయబడాలంటే, నీ యొక్క లెక్క పెరగాలంటే, నీ సైన్యము పెరగాలంటే, నీ సామర్థ్యం పెరగాలంటే యెహోవా సన్నిధిలో ఆయనకు భయభక్తులు కలిగి ఉంటే ఆయన వర్ధిల్లింప చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన కార్యములు అలా ఉంటాయి.